హామీలు అబద్ధాలు చెప్పనందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలయ్యారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కారణం ఒకటే, ఆయన ఆ ప్రచార కార్యక్రమాల్లో కూడా చాలా తమాషగా సోషల్ మీడియాను వాడుకున్నారు వాళ్ళు. ఒక అభ్యర్థి అయితే ఒక పెద్ద కుటుంబం దగ్గరకు పోయి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు పిల్లలందరినీ చూపించాడు పదిహేను వేలు లెక్కన. పెద్దవాళ్ళ పక్క చేయి చూపించాడు, అమ్మ మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు. ఇంకా పెద్ద వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామని కూడా మాట్లాడటం వాళ్ళు మాట ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు మా వల్ల కాదు ఇది, మేము ఇవ్వలేనటువంటి పరిస్థితి, డబ్బులు లేవు అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారండి. డబ్బులు లేవన్న సంగతి ఎన్నికల ముందు మీకు తెలియదా అని అడుగుతున్నాను. ఎట్లా చెప్పారయ్యా ఒక్కొక్కరు? చంద్రబాబు నాయుడు గారేమో పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి. ఇంకొక ఆయన ఈ అప్పులో ఇంతంత చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు ఆర్థికంగా. ఏ విధంగా ఇది చేయాలి, అధికారంలోకి రాగానే మేము అవన్నీ కూడా మీకు ఇవ్వడానికి శక్తి వంచన లేకుండా కృషి చేసి మొదలు పెడతామని చెప్పినటువంటి పెద్ద మనుషులందరూ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. లోకేష్ గారు అయితే ముప్పై ఒక్క హామీలు మేము నెరవేర్చినట్లయితే మా కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పాడు ఆయన. కాలర్ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎన్నికలలో మీరు విజయం సాధించారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. ఆరు లక్షలకే ఇవ్వలేకుండా పద్నాలుగు లక్షల అప్పు ఉంటే నువ్వు ఎట్ట ఇస్తానని చెప్పావు ఈ అబద్ధాలు. గతంలో ముఖ్యమంత్రి గారు పనిచేయలేదా మీరు? మీకు తెలియదా ఏ విధంగా ఎంత అప్పు ఉంటే ఎంతవరకు మనం హామీలు ఇవ్వగలము, ఎంతవరకు నెరవేర్చగలం అనేది తెలియకుండానే చేశారా మీరు? మరి ఇవన్నీ చేసి ఈరోజు ప్రజల్ని నిట్ట నిలువున దగా చేయటం కాదా ఇది అని అడుగుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట నిలుపుకోవటానికి కానీ విశ్వసనీయతకు కానీ దేనికైనా సరే జగన్మోహన్ రెడ్డి తర్వాతే రా ఎవరైనా అని గ్రామాల్లో ఈరోజు మహిళలు మాట్లాడుతున్నారంటే కేవలం తొమ్మిది మాసాల కాలంలోనే వాళ్ళు జరిగిన పరిస్థితులు చూసి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నటువంటి పరిస్థితులు వచ్చాయి.